అందరికీ నమస్తే, welcome to ఆహా Emi ruchi. మమ్మీ ఇవాళ ఏం చేస్తున్నావు?
ఈరోజు పెసరపప్పు ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి చేస్తున్నా. సూపర్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ పెసరపప్పు పచ్చిమిరపకాయ కారం వేసి చేస్తా. ఇప్పుడు ఇక కావాల్సిన పదార్థాలు ఉల్లిగడ్డ పెసరపప్పుకు ఉల్లిగడ్డలు ఇక ఇలా పొడుగు పొడుగు కట్ చేసుకోవాలి. పొడువే కట్ చేసుకోవాలి ఉల్లిగడ్డ పెసరపప్పుకి ఎప్పుడైనా కానీ. ఇంకా పెసరపప్పు తీసుకున్నా, పచ్చిమిరపకాయల కారం పేస్టు సన్నం చేసుకోవద్దు, ఇట్లా కచ్చపక్క దొడ్డు పొడ్డు చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు అన్నీ తయారున్నాయి కదా, ఇప్పుడు చేసే విధానం చూపిస్తా. ఇక గిన్నె పెట్టినా, ఇది వేడైపోయింది. ఇప్పుడు పెసరపప్పు వేసుకుందాం. ముందు మనకి ఎంత కావాలో అంత పప్పు తీసుకొని వేసుకోవాలి. పెసరపప్పు వేయించి వేసుకుంటేనే బాగుంటుంది. ఉల్లిగడ్డ పెసరపప్పు పచ్చిమిరపకాయల కారం వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలకైతే ఇక అదిరిపోతుంది, సూపర్ సూపర్గా ఉంటుంది. మేము చేలకాడికి ఆడుకొని పోతుంటిమి, మా అమ్మ గిడ పోతుంటే కూలీలు వస్తారు. ఇక మా అమ్మ గిడ పోతే కూలీలు వస్తారు అని చెప్పి వాళ్ళ ఇంట పోతుంటే మా అమ్మ ఉల్లిగడ్డ పెసరపప్పు వేసి రొట్టెలు జొన్న రొట్టెలు బాగా చేస్తుండే. వాళ్ళకు కూడా కడుతుండే కూలీలకు కూడా. మొక్క చెట్లు బాగుంటుండే, చెట్టు కింద కూర్చొని బాగా తింటుంటే. సూపర్ సూపర్ పప్పు పెసరపప్పు ఉల్లిగడ్డ పెసరపప్పు. నోట్లో చెప్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతాయి, అంత బాగుంటుంది పెసరపప్పు ఉల్లిగడ్డ. మళ్ళీ ఎర్రకారం వేస్తాం కానీ అంత టేస్ట్ ఉండదు, పచ్చికాయల కారం వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఎట్లా చేస్తాను చూడు, ఇది మెత్తగా కూడా ఉడకబెట్టద్దు, నేను చేసి చూపిస్తాను, నువ్వు చూడు. మంచిగా దూరంగా వేయించుకోవాలి పప్పు, మాడిపోకుండా చిన్న సన్నటి మంట మీద నిదానంగా వేయించుకోవాలి. ఇక దూరంగా వేగింది, అక్కడ మాడిపోకుండా మంచిగా సన్నటి మంట మీద ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు తీసుకుందాం ఇది. ఇలా నీళ్ళు పోసుకుందాము. కడుక్కోవాలి ఇది కూడా పప్పు, వేడి వేడి పప్పు ఉంది కదా, అంటే మందు కొడతారు కదా పప్పులకు, అందుకు కడగాలి. కడిగితేనే మంచిగా వేయించినాక ఇట్లా పప్పు కడుక్కొని వేసుకోవాలి. ఏ పప్పు అయినా సరే కడిగి వేసుకుంటేనే బాగుంటుంది. పురుగు పడకుండానే మందులు కొడతారు గోదాములలో, మందులు కొడతారు, మనం అట్లే వేసుకోవద్దు, కడిగి వేసుకోవాలి. ఇక పప్పు మంచిగా 2 సార్లు వాటర్ పోసి కడుక్కొని వచ్చిన ఇప్పుడు నీళ్ళు పోసి పెడదాము. ఒకటికి 2 సార్లు కడుక్కోవాలి ఏదైనా కానీ, కడిగి వేసుకుంటేనే మనకు మంచిగా. ఇప్పుడు పెసరపప్పు చేయడానికి నూనె పోసుకుందాము. ఇప్పుడు నూనె పోసుకున్నాం కదా, జీలకర్ర ఆవాలు వేస్తున్నా. ఇక జీలకర్ర ఆవాలు వేగినాయి. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందాము.
ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకోవాలి మనం మంచిగా. ఉల్లిగడ్డ పెసరపప్పు చేస్తాం కదా, ఉల్లిగడ్డకు పట్టనికి, ఉల్లిగడ్డ మంచిగా ఉప్పు ఉప్పు ఉండడానికి తాలింపునే ఉప్పు వేసుకోవాలి కొంచెం అంతా. ఉప్పు వేసుకొని మంచిగా ఇట్లా కలుపుకోవాలి ఉల్లిగడ్డలకు అన్నిటి పట్టడానికి. ఒక 2 నిమిషాలు ఉల్లిగడ్డలు ఏం వేగొద్దు. వేగినాయి అనుకో, మంచిగా నూనెలో ఉడకబెట్టినాం అనుకో ఉల్లిగడ్డలు పప్పు రుబ్బినట్లు అవుతుంది. అసలు ఉల్లిగడ్డ ఇలా ఉల్లిగడ్డ పెసరపప్పుకు ఉల్లిగడ్డ వేగొద్దు. ఇప్పుడు పచ్చిమిరపకాయ కారం వేస్తున్నా. మనం పట్టినట్ల కారం కొంచెం ఎక్కువనే ఉండాలి. ఉల్లిగడ్డ పెసరపప్పుకు కారం ఎక్కువనే ఉండాలి. ఇవి కొంచెం కాయలు కారం ఉన్నాయి చూసి వేసుకోవాలి. ఇక పచ్చిమిరపకాయల కారం పేస్ట్ చేసి వేస్తున్నా. ఈ పేస్ట్ కూడా కొన్ని మిరపకాయల కారం ఉన్నాయి, కొంచెం చూసి వేసుకోవాలి. మరి జర కారం ఉన్నాయని నేను కొంచెం వేసిన. ఇక తాలింపునే కొంచెం వేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లిగడ్డ కూడా వేస్తాము. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఎందుకంటే ఇవి ఏంటంటే ఏవి వేయకముందు వేసింది అనుకోకుండా, ఈ ఉల్లిగడ్డ పెసరపప్పు వేసినప్పుడు ఇవి ఏమి వేయవలసిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు ఇట్లా ఇట్లా కలుపుకొని అన్నీ ఉల్లిగడ్డ కలిపినట్లు కలుపుకుంటే అయిపోతుంది అల్లం వెల్లిగడ్డ. ఇది ఈ తాలింపులే మంచిగా ఉడికిపోయింది అనుకో, మళ్ళీ పప్పు వేసినాక పప్పు ఉడికేటాలకల్లా ఇది మొత్తం రుద్దినట్లు ఉడికిపోతుంది. అప్పుడు పప్పు బాగుండదు. ఇప్పుడు ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు కనిపించాలి, అట్లానే వేయాలి. ఇప్పుడు ఈ నూనె వేసినాం కదా, ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ కారం వేసినాము. ఇప్పుడు pesarapappu కూడా వేసుకుందాం ఇలానే. pesarapappu నానవలసిన అవసరం ఏం లేదు, నానబెట్టవలసిన అవసరము. ఇప్పుడు పప్పు కూడా వేసినాం కదా pesarapappu, ఇవి బాగా ఇప్పుడు కలుపుకుందాము. ఇది చేసి వండడానికి ఈజీగానే, తిన్నీకి టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ ఎంతసేపు అది 10 నిమిషాల్లో ఉల్లిగడ్డ పెసరపప్పు తయారైపోతుంది. ఎక్కువ ఐటెంలు కూడా ఏం పడాయి దీన్ని. ఇక pesarapappu వేసినాం కదా, మంచిగా కలుపుకున్నాం. ఇట్లా ఒక 2 నిమిషాలు ఉండని పొయ్యి మీదనే ఇట్లా 2 నిమిషాలు నూనెలో ఇట్లా మగ్గినట్లు కానీ, ఇంకా 2 నిమిషాలు పప్పు pesarapappu వేసినాక 2 నిమిషాలు నూనెలో మగ్గాలని కదా, 2 నిమిషాలు అయిపోయింది. కలుపుకుందాం ఇట్లా మంచిగా. ఇప్పుడు కొన్ని వాటర్ నీళ్ళు పోసుకుందాం మనము. కొన్నే పోసుకోవాలి, నీళ్ళు ఎక్కువ పోయొద్దు.
ఉప్పు ఇప్పుడు ఉల్లిగడ్డలు వేగినప్పుడు కొంచెం వేసిన కదా, పచ్చిమిరపకాయల కారంలో పేస్ట్లో వేసిన నేను ఉప్పు, అందుకే ఇప్పుడు ఏం వేయట్లేదు. ఉప్పు వేయలేదు అంటే అనుకుండ్రి, అది ఇది మళ్ళీ ఎక్కువైపోతుంది. కరెక్ట్గా సరిపోయేటంత పేస్ట్ మిరపకాయల పేస్ట్లు వేసిన, మళ్ళీ ఉల్లిగడ్డలు వేసిన, అది సరిపోతుంది, కరెక్ట్ అయిపోతుంది. ఏ నీళ్ళు కూడా ఎక్కువ పోసుకోవద్దు, కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాము. సన్నటి మంట మీద ఉడకాలి, నీళ్ళు ఎక్కువ పట్టాయి. మూత పెట్టి ఉడికించుకుందాము, ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు 10 నిమిషాలు ఉడికించుకుందాం అన్నా కదా, 10 నిమిషాలు అయిపోయింది. ఇక ఈ ఆవిరి పడుతుంది కదా, ఆవిరికి నేను పోసిన నీళ్ళకు కరెక్ట్ ఇది అయిపోయింది. ఆ ఆవిరి మూత పెట్టినందుకు ఆవిరి వచ్చింది, ఆవిరికి నేను పోసిన నీళ్ళకు బరాబర్ అయిపోయింది. ఈ వాటర్ లేకుండా అయిపోయింది. ఇలా కొంచెమే వాటర్ పోసుకుంటే మూత పెట్టుకుంటే ఆవిరికి ఉడికిపోతుంది, మంచిగా అవుతుంది. ఇప్పుడు మంచిగా పెసరపప్పు ఉల్లిగడ్డ రెడీ అయిపోయింది. ఇక లాస్ట్ కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు సరిగా కలుపుకుందాం ఇట్లా. ఇక కొత్తిమీర వేసి కలుపుకున్నాం కదా, ఈ పప్పు వేడికి అది ఉడికిపోతుంది. ఇప్పుడు దించుకుందాం. ఇక pesarapappu ఉల్లిగడ్డ రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందాము. స్టవ్ బంద్ చేసి దించుకుందాం.
సో ఫైనల్లీ ఉల్లిగడ్డ పెసరపప్పు పచ్చిమిరపకాయ పేస్ట్ వేసి కర్రీ అయితే రెడీ అయిపోయింది.
సూపర్ సూపర్ ఉల్లిగడ్డ pesarapappu రెడీ అయిపోయింది. సూపర్ సూపర్ పప్పు. ఏ ఉల్లిగడ్డలు నూనె వేయగలుగుతాను కదా, వేయకపోతే మనకు ఉల్లిగడ్డలు ఇట్లా కనిపిస్తాయి. ఉల్లిగడ్డలు పెసరపప్పు ఇట్లా కనిపిస్తేనే మంచిగా కనిపిస్తుంది. పప్పు కూడా మెత్తగా ఉడుకోదు, ఇట్లా కాయ కాయలు ఉండాలి. సూపర్ సూపర్ పెసరపప్పు ఇలా చేసుకొని తినాలి, చాలా బాగుంటుంది. మీరు గిట్లా చేసుకోకపోతే నేను చేసిన కదా, నేను చేసే విధానంగా చేసిన, మీరు చేసుకొని తిని చూసి నాకు కామెంట్లలో పెట్టాలి కంపల్సరీ. సూపర్ టేస్ట్ ఉంటుంది. జొన్న రొట్టెలకు, చపాతీకి, వేడి అన్నంకు చాలా బాగుంటుంది.
సో తక్కువ ఐటమ్సే ఇలా.
ఏం లేదు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ కారం, ఉల్లిగడ్డలు ఇవి ఉంటే చాలు. అల్లం ఉల్లిగడ్డ అది ఉంటే చాలు, పప్పు రెడీ అయిపోతుంది.
సో చూసిలేదండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.